గొప్ప ప్రభువు మనకున్నాడు, ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు, ఈయనకు సమానులు ఇంకెవరూ లేరు. ఒకసారి మ్యూజిషియన్స్ వస్తే ఈ చిన్న పాట, చిన్న కోరస్, సమానులు ఎవరు ప్రభు అనే పాట మనం పాడుకొని ముగించుకుందాం. ప్రియమైన దేవుని సంఘమా, మీకు ఈ పాట వస్తే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును ఘనపరచటానికి, ఆయనను స్తుతించటానికి సమానులు ఎవరు ప్రభు అన్నటువంటి మాటను, అన్నటువంటి ఈ పాటను పాడి ప్రభువును స్తుతిద్దాం. ఎందుకు అనంటే, నువ్వు నేను ఓడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన నీలాగా నాలాగా సమస్తమైనటువంటి శోధన గుండా వెళ్ళినప్పటికీ, మనలాగా బలహీనతలలోకి వెళ్ళినప్పటికీ ఆయన పాపము చేయలేదు. కానీ సమస్త విషయములలో మనవలే శోధింపబడినను ఆయనను పాపము లేనివాడిగా ఉండెను అని దేవుని వాక్యం చెబుతా ఉంది. కనుక మన ప్రభువు యొక్క ఘనత, ఆయనకు సమానులు ఎవరూ లేరు అన్నటువంటి ఈ పాటను పాడుకుంటూ ముగించుకుందాం. సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, ఓ సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగల నీ పరార్థ వైభవ శరీరమొసగిన, పరార్థ వైభవ శరీరమొసగిన పరోపకార నరావతార, పరోపకార నరావతారని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, ఓ సమానులెవరు ప్రభో. దయా హృదయై దురాత్ములెల్లరి దయా హృదయై దురాత్ములెల్లరి నయాన భయాన దయాన బ్రోవని నయాన దయాన దయాన బ్రోవని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. ఓ పావనాత్ముడ, ఓ పుణ్యశీలుడా, ఓ పావనాత్ముడ, ఓ పుణ్యశీలుడ, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుతని, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుతని, సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగలని, సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. ఇది మన ప్రభు యొక్క ఘనత. ఆయనకు సమానులు ఎవరూ లేరు. ప్రవక్తలు వచ్చారు, గొప్ప గొప్ప భక్తులు వచ్చారు, కానీ అందరూ ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమకు దూరమయ్యారు, నువ్వు నేనుతో సహా. కానీ మన ప్రభు పాపాన్ని జయించి మనకు సమానత్వాన్ని దయచేశాడు. పాపాన్ని జయించి మనకు మన శ్రమ అనుభవాలలో, మన అరణ్య అనుభవాలలో ఆయన పాలు పంపులు పొంది మనకు విజయం దయచేశాడు. ఇలాంటి ప్రభువుకు తిరిగి మనం మన జీవితాలను సమర్పించుకుందాం. తలలు వంచుకుంటే ప్రార్థన చేసుకుందాం.